ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈ నవరాత్రుల వేళ దుర్గామాతను ప్రసన్నం చేసుకోవడానికి లక్ష్మీదేవి ప్రత్యేక ఆశీస్సులను పొందాలంటే అక్టోబర్ 12 దసరా వచ్చేలోపు కొన్ని జ్యోతిష్య పరిహారాలను పాటిస్తే దుర్గమ్మ తల్లి అనుగ్రహంతో మీ ఇంట్లో ఉన్న కష్టాలన్నీ తీరిపోతాయి. ఆ విశేషాలేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి జై దుర్గా భవాని అని కామెంట్ చేయండి. మహాలక్ష్మి కూడా దుర్గాదేవి స్వరూపమే కాబట్టి ఈ నవరాత్రుల వేళ లక్ష్మీదేవి ప్రత్యేక ఆశీస్సులను సులభంగా పొందవచ్చు. హిందూ మత విశ్వాసాల ప్రకారం దసరా వచ్చేలోపు మీ ఇంటికి ఒక వెండి వస్తువును తెచ్చుకోండి. బంగారం కంటే వెండి చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. వెండి ఉన్నచోట లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి దసరా వచ్చేలోపు మీ ఇంటికి ఏదైనా ఒక వెండి వస్తువును తెచ్చుకుంటే లక్ష్మీదేవి సంతోషిస్తుంది. మీకు డబ్బు పరంగా ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఎవరైతే తరచూ ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటున్నారో అలాంటి వారు ఈ నవరాత్రుల్లో మర్రి చెట్టుకు ఉన్న ఒక చిన్న వేరును తెచ్చుకుని మీ బీరువాలో భద్రంగా పెట్టుకోండి. ఈ వేరుని భద్రపరిచే ముందు మీకున్న డబ్బు కష్టాల నుండి త్వరగా విముక్తి కల్పించమని లక్ష్మీదేవికి చెప్పుకొని ఆ వేరుని బీరువాలో పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల మీకున్న డబ్బు సమస్యలన్నీ తొలగిపోతాయని వేద పండితులు చెబుతున్నారు. మీ ఇంట్లో తులసి మొక్క లేకపోతే ఈ నవరాత్రుల వేళ మీ ఇంటి ముందు తులసి మొక్కను నాటండి. ఈ పవిత్రమైన నవరాత్రి రోజుల్లో తులసి మొక్కను నాటితే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. అలాగే తులసి మొక్క దగ్గర నెయ్యి దీపం వెలిగించడం వల్ల అమ్మవారి ప్రత్యేక ఆశీస్సులు లభిస్తాయని, ఇంట్లో ఆనందం అలాగే శ్రేయస్సు ఉంటాయని నమ్మకం. సాధారణంగా మన ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక దీపాన్ని మాత్రమే వెలిగిస్తాము. అయితే దసరా రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు పూజలో ఒక దీపం వెలిగించకూడదు. ఖచ్చితంగా రెండు దీపాలను వెలిగించాలి. అప్పుడే మీరు చేసే పూజలకు పుణ్యఫలితం లభిస్తుంది. మీ ఇంటికి అష్టైశ్వర్యాలు లభిస్తాయి. మీ కుటుంబానికి ఉన్న కష్టాలన్నీ తీరిపోయి అష్టైశ్వర్యాలతో జీవించాలంటే ఈ దసరా వచ్చేలోపు మీ ఇంటిపైన ఎర్రజెండాను పెట్టుకోండి. దీనివల్ల మీ ఇంటిపై దేవతల ఆశీర్వాదం పుష్కలంగా ఉంటుంది. అలాగే ఈ నవరాత్రుల్లో రావి చెట్టులో విష్ణుదేవుడు మరియు లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ఈ దసరా వచ్చేలోపు ఒక్కసారైనా సరే రావి చెట్టు కింద నెయ్యి దీపం వెలిగించి 3 ప్రదక్షిణాలు చేయండి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి ప్రత్యేక ఆశీర్వాదం లభిస్తుంది. ఆకస్మికంగా ఆర్థిక ప్రయోజనాలను పొందుతారు. ధనానికి సంబంధించిన సమస్యలన్నీ తొలగిపోతాయి. అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు ఈ దసరా రోజున అమ్మవారికి ఎరుపు రంగు పూలు సమర్పించి ఇంట్లో పూజ చేయండి.
ఇలా పూజ చేసేటప్పుడు ఓం క్రేం కాళికాయై నమః అనే మంత్రాన్ని 11 సార్లు జపించండి. ఇలా చేస్తే మీకున్న అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి అమ్మవారి అనుగ్రహం వల్ల మంచి ఆరోగ్యం లభిస్తుంది. కాబట్టి ఈ శక్తివంతమైన మంత్రం పఠించడం వల్ల లక్ష్మీదేవి ఆశీర్వాదం లభిస్తుంది. మరీ ముఖ్యంగా ఈ దసరా రోజున ఒక తామర పువ్వుని ఇంటికి తెచ్చుకుని అమ్మవారి పటానికి పెట్టి పూజ చేయండి. తర్వాత ఈ పువ్వుని తీసి మీరు డబ్బు ఉంచే ప్రదేశంలో పెట్టుకోండి. దసరా రోజున ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి ఆశీస్సులు ఖచ్చితంగా లభిస్తాయి. మన హిందూ ధర్మంలో కళ్ళుప్పును లక్ష్మీదేవి స్వరూపంగా పోలుస్తారు. కాబట్టి ఈ నవరాత్రుల్లో ఏదో ఒక రోజున మీ ఇంటికి కళ్ళుప్పును తెచ్చుకోండి. నవరాత్రుల్లో కళ్ళుప్పును తెచ్చుకుంటే లక్ష్మీదేవి మీ ఇంటికి వచ్చినట్లేనట. లక్ష్మీదేవి ఉన్న ఇంట్లో డబ్బు నిండుగా ఉంటుంది. మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. అలాగే మనలో చాలామంది ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకుంటారు. గుమ్మడికాయ అంటేనే లక్ష్మీదేవి స్వరూపం. ఇంటి ముందు గుమ్మడికాయ ఉంటే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసొస్తుంది. ఇంటి పైన నరదృష్టి ఉండదు. మీ కుటుంబానికి ఎలాంటి కష్టాలు లేకుండా గుమ్మడికాయ మీ ఇంటి రక్షిస్తుంది. కాబట్టి ఈ దసరా వచ్చేటప్పుడు మీ ఇంటి ముందు ఒక గుమ్మడికాయను కట్టుకోండి. మీ ఇంటికి బాగా కలిసొస్తుంది. దసరా రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు పంచదీపనూనెతో దీపారాధన చేస్తే మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. నువ్వులు నూనె, కొబ్బరి నూనె, ఆముదం, ఇప్ప నూనె, ఆవు నెయ్యి ఈ 5 రకాల నూనెలను కలిపి ఇంట్లో పూజ చేస్తే పంచ నూనె దీపారాధన అవుతుంది. నిమ్మకాయతో చేసే పరిహారాలు చాలా శక్తివంతమైనవి. ఎందుకంటే నిమ్మకాయ అంటే పార్వతీదేవి స్వరూపం. కాబట్టి డబ్బును ఆకర్షించడంలో నిమ్మకాయలు బాగా పనిచేస్తాయి. ఒక గాజు గ్లాసులో నీళ్లు పోసి ఒక నిమ్మకాయను వేసి మీ ఇంటి ఈశాన్యంలో పెట్టండి. 2 రోజులకు ఒకసారి నీటిని మారుస్తూ ఉండాలి. ఇలా చేస్తే మీ ఇంటికున్న వాస్తు దోషాలన్నీ తొలగిపోయి మీ ఇంటికి అఖండ రాజయోగం లభిస్తుంది. మరీ ముఖ్యంగా పార్వతీదేవి ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది. మనలో చాలా మంది ఎంత సంపాదించినా కూడా చేతిలో డబ్బులు నిలవవు. ఆర్థిక కష్టాలు, అప్పుల బాధలు వెంటాడుతూనే ఉంటాయి. అలాంటివారు ఈ దసరా వచ్చేటప్పుడు లక్ష్మీదేవి పటాన్ని తెచ్చుకుని మీ పూజ గదిలో పెట్టుకోండి. లక్ష్మీదేవి మెడలో పూలమాల ఉన్న ఫోటో మాత్రమే కొనుగోలు చేయండి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి సంతోషించి మీ ఇంట స్థిరనివాసం ఉంటుంది. అక్టోబర్ 12 దసరా రోజున తెల్లవారుజామునే నిద్రలేచి స్నానం చేసి ఇంట్లో అమ్మవారికి పూజ చేసుకుని శ్రీ సూక్త పారాయణం 11 సార్లు చేయండి.
ఇలా చేయడం వల్ల ధన సంబంధిత సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే దసరా రోజున సాయంత్రం సమయంలో కనకధార స్తోత్రాన్ని 9 సార్లు చదివితే ఆర్థిక సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. మన జ్యోతిష్య శాస్త్రం ప్రకారం గోమతి చక్రం చాలా పవిత్రమైన వస్తువు. మీ పూజగదిలో గోమతి చక్రం ఉంటే అదృష్టం మీ వెంటే ఉంటుంది. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. కుటుంబమంతా ఆరోగ్యంగా ఉంటారు. కాబట్టి దసరా వచ్చేలోపు 21 గోమతి చక్రాలు, అలాగే 3 కొబ్బరికాయలు తెచ్చి ఒక పసుపు వస్త్రంలో కట్టి పూజ గదిలో పెట్టి పూజ చేయాలి. పూజ పూర్తయిన తర్వాత మీ ఇంటి ముందు కాని మీ దుకాణం ముందు కాని వేలాడదీయండి. ఇలా చేస్తే చెడు దృష్టి ప్రభావం తగ్గి మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.